చాలా వాల్యుబుల్ స్టేట్మెంట్ పాప అంటే మనిషి ఏదో పాపం సహజం కదండి అంటే పాపములో ఎలాంటి విచారం కానీ బాధ కాని వింతగాని ఆశ్చర్యం కానీ లేదు అసలు ఆ ఫీలింగే లేదు ఆడికి ఏముంది సహజమే కామనే ఇట్స్ ఓకే ఇట్స్ ఆల్ రైట్ పాపాన్ని లైట్ తీసుకున్నావు ఆ పాపం కోసమేగా చచ్చిపోయాడు ఆ పాపం నుంచి విడిపించడానికి రక్తం కార్చాడు ఓర్ బాబు కాల్లో ముళ్ళు దిగితే తట్టుకోలేవు రెండొంగుల తేగ మేకులను ముళ్ళు తల్లలో దిగిపోతుంటే బాధ భరించండి నీకేమైనా అర్థమవుతుందా రెండు వంగల పొడుగుండే తేగ మేకులు అంటే ముళ్ళకప్పని కిరీటంగా నెత్తి మీద పెట్టి కరతో లాగే కొడితే కసన తల్లో దిగిపోయినాయిగా మేకులు అది పచ్చి ఉన్నప్పుడు ఇలా ఉండేది ఎండితే అలా దగ్గరకు వస్తుందంట ఎండుతూ నాకు ఆ ముళ్ళ యొక్క లక్షణం సిలువ వేసే ఉదయం తొమ్మిది మూడింటి దాకా ఏలబడుతున్నాడు పైన ఆరు గంటల కాలం మండు టెండలో మారణ హోమంగా కొయ్యకు మూడు మేకలపై వేలాడుతున్న క్రీస్తునాథుడు ఆ పచ్చి కొమ్మ ఆ ముళ్ళ తీగ ఎండకు సంకోచిస్తూ దగ్గరికి దగ్గరికి వస్తుంటే తలంత చెత్త అయిపోవట్లేదా చిద్రమైపోవట్లేదా అయిపోవట్లేదా లాగిబెట్టి ముఖం మీద కొట్టి గడ్డాన్ని లాగి వేస్తే మొక్క చర్మం అంతా లేచి వచ్చేస్తే ఆ పెయిన్ ను ఊహించగలవా ఎట్లుంటుందో గుండెల్లో మిగిలి ఉన్న ఆక రక్తం పొట్టుకుని కూడా బయటికి లాక్చి లాగితే ఆ మిగిలి ఉన్న రక్తపు వచ్చేసిందిగా సంఖ్యలో లాగితే బోర్ర పడిన యేసు ప్రభుని ఎత్సమని తోటలో రాతి మెట్ల ఎక్కుడు మార్గము గుండా అన్న సమాజ సమాజం తీసుకెళ్లారు అంటే ఆ మెట్లన్నీ కూడా నీట్ గా పాలిష్ చేసిన ఫినిషింగ్ ఉన్న మెట్లు కాదు రాతి మెట్లు పొద్దునగా అట్టగోలుగా మొరట్టుకోని మెట్లు అట్లా బోర్లో పడేసి అట్టి అన్న పైకి శరీరం ముందు భాగాలన్నీ ఆలయంలో నిలబెట్టేసరికి అన్న కైపా సమాజం వెళ్ళేపాటికి చెత్త అయిపోయినాయి అసలు విచారణ లేదు అప్పటికి ఇంకా కేసు అప్లికేషన్ ఏమి లేవు ముందే చెత్త కొట్టి పారేశారు వీపు తున్న కదా మూడు తాళ్ళుగా కొలనా చీలిపోతే మూడు మేకులు చివరి ఉంటే గాలాలంటి చేపలు పట్టే గాలాలి లాగి పెట్టి ఈపులో కొడితే మూడు దిగుతాయి ఒక్కసారి వెనక్కి లాగితే అది అలాగ చర్జును చీల్చి వచ్చేస్తుంది వీటిని నాగడ్డితో పొలం దుండితే నాగడ్డి చాలు ఎట్లుంటాయి ఉంటాయి వీపు అలాగ ఈ అంతా ఎందుకు గుడ్డు పడే రోజు కన్నీ శుకర్ గారి మళ్ళీ అడ్డగోదంగా బతకడానికి కాదు పాపము నేను చేసినందున పనిష్మెంట్ ఆయన పనిష్మెంట్ ఆయన పొందినందున నేను రక్షణ అన్నాను పాపం అంటే లైట్ తీసుకోవటం ఏంటి ఏదైనా ఒక పాపములు నీవు ఇంకా ఉంటే ఏదైనా ఒక లోపముల నువ్వు ఇంకా ఉంటే నీకేమినిపించాలి అయ్యో ఈ పాపం నుంచి నన్ను విడిపించడానికి ప్రభు చనిపోయారు ఇంత కష్టపడ్డాడు పాపం నాకు రక్షణ ఇవ్వడానికి కదా ఇంత తిప్పల పడ్డాడు నేను ఇంకా ఈ పాపలో నీచత్వంలో బలకినతలు ఉన్నాను అని ఒక భయం దుఃఖం బాధ ఏడుపు రావాలి కదా మనిషికి ఎలాంటి దిగులు గాని పశ్చాత్తాపం కానీ బాధగానే లేకుండా ఏక ఏకలు పక్క మాటలు కబుర్లు ఎంత సిగ్గుమల్ని జీవితం ఎంత దిగజరుడు బతుకు ఎంత కడుపుల దేవుని భయం లాంటి సిగ్గు లేని వ్యవహారం అవుతుంది అది ఎవర్ధమని దేవుని పిడమ నీకు ఆయన కష్టానికి ఇంకా అర్థం కాలేదా ఆయన శ్రమనికి అర్థం కాలేదా మంచి ఎండపోట కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా నాన్న పిల్లోడు ఆశపడ్డాడని ఆ తారు రోడ్డు మీద కాళ్ళు కాలుతున్న పరిగెత్తి ఒక మంచి ఐస్ క్రీమ్ కొనుక్కు వచ్చాడు అనుకో కొడుకు హ్యాపీగా ఉండాలని చేతిలో పెడతాను కొద్దా అలా కొడితే నేలపాలైతే ఆ తండ్రికి బాధ అనిపిస్తుందా కాస్త కాళ్ళు కాలిన వాడు కాస్త ఎండలో తెట్టిన దాన్ని తోసేస్తేనే బాధపడతాడే అని ప్రాణం పెట్టి మరణం యొక్క బలమ గలవన నశింప మరణం యొక్క పాతం యొక్క తార్యం లాక్కొచ్చి ఇదిగో బిడ్డ నీ ఆత్మ ఇదిగో నీ రక్షణ ఉచితంగా చేతిలో పెడితే నాకు రక్షణ వద్దంటే నాకు వ్యభిచారం వద్దంటే నాకు డబ్బే ముఖ్యమంటే నాకు పదమే ముఖ్యమంటే ఆయన ఎంతో బాధపడతాడు మరి ఇంత దానికే నాకు ఏసంటే ఇష్టం నాకు ఆయన ప్రేమ పచ్చి అబద్ధాలేగా ఇవన్నీ ఆయన కష్టం మీద గౌరవం ఉంటే ఆయనకు దుఃఖం కలిగించకూడదని ఆలోచించేవా పాపం జరుగుతున్నప్పుడు సిగ్గు పడాలి కదా భయపడాలి కదా పశ్చాత్తపడాలి కదా రాజీ పడిపోవటం ఏంటి అలవాటు పడిపోవటం ఏంటి దాన్ని సహజంగా తీసుకుని ఏకైకలు పక్క పక్కలు సిగ్గు బాల్య బతికేందుకు ఇంకా అసలు నీకేసిన ఒక సెంటర్ అవ్వదు ఆయన లైన్ నీకు నచ్చదు ఆయన క్రమం నీకు నచ్చదు పరిశుద్ధత నీకు ఇష్టం లేదు నీకు లోకం ఇష్టం నీకు పాపం ఇస్తావు పాపాన్ని చురుకునే భ్రష్ఠత్వం మరి ఇంకెందుకు ఇదేనా లేదా సిగ్గుపడు పశ్చాత్త దేవుడు ఎలాగైనా నువ్వు నీకు హెల్ప్ చేస్తాడు ఆశీర్వాదాలు దీవెనలు స్వస్థతలు లాభాలు డబ్బులు పదవులు గొప్పలు ఘనతలు ఈ దరిద్రలో నుంచి బయటపడి ఓపికగా వినాలి ఆశీర్వాదాలని దీవెనల్ని స్వస్థతల్ని అంత కఠినమైన పదం ఎందుకు నువ్వు వాడావు అన్న మీద కోప్పడకండి అది ప్రధానమైతే ఆ పదం వాడాల్సి వస్తుంది దాన్ని పట్టించుకోకుండా దేవుని దృష్టిలో ప్రధానమైన భక్తి చేస్తుంటే అవన్నీ వెనకబడుస్తుంటే వస్తుంటే చాలా సంతోషం అసలు దేవుని దృష్టిలో ప్రధానమైన దాన్ని పక్కన పెట్టి దాని అని పరిగెడితే ఆ పదం వాడాల్సిందే